అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరి కాసేపటి నుంచి కూడా మూడు పథకాల డబ్బులను అయితే విడుదల చేయబోతుందండి. ఇక ఈ మూడు పథకాల డబ్బుల్లో భాగంగా మనకు ఏ ఏ పథకాలకు సంబంధించి ఎంత అమౌంట్ అనేది విడుదల చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల గురించి అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను అయితే అమలు చేస్తుందండి. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా గత వారం రోజుల ముందు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మూడు పథకాల డబ్బులను అయితే విడుదల చేశారండి. ఇక ఈ మూడు పథకాల డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి అయితే విడుదలయ్యాయి. ఇక ఈ మూడు పథకాల్లో భాగంగా మనకు రైతు భరోసా pm kisan డబ్బులు అయితే విడుదలయ్యిందండి. ఇక ఇప్పటికే రైతులకు మనకు తొంభై శాతం మంది రైతులకైతే ఈ రైతు భరోసా pm kisan కింద రెండు వేల రూపాయలు అయితే జమ చేయడం జరిగేసింది. ఇక ఏదైతే సున్నా వడ్డీ మనకు ఇన్పుట్ సబ్సిడీ అంటే ఉచిత పంటల బీమా పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే ఉన్నాయో ఆ డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయండి. ఇక ఈరోజు మరి కాసేపట్లో ఈ జిల్లాల వారికి మనకు మూడు పథకాల డబ్బులను కూడా జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఏవైతే ఉత్తర కోస్తా రాయలసీమ జిల్లాలు ఉన్నాయో ఆ జిల్లాలోని రైతులకు ఈ సున్నా వడ్డీ మరియు ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించిన డబ్బులు అయితే జమ అవుతాయని ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే తెలిపారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎన్నికల లోపు ఎన్నికల కోడ్ అనేది మరొక మూడు రోజుల్లో రాబోతుందండి. ఈ నేపథ్యంలో రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదలవుతుందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన జారీ చేసింది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.